వరకే ఆర్కెస్ట్రా వరకే దిగనండి అండి. లేదా ఇక్కడ మైక్ అందరూ ఎక్కండి.
తమ్ముడు నువ్వు వెళ్ళావా? వెళ్ళు.
ఆర్కెస్ట్రా వరకే ఉండండి. ఇవి ఆర్కెస్ట్రా ట్రూప్ వరకే అందరు బయట వాళ్ళు పక్క వచ్చింది.
కార్డు ఇచ్చాను మన వాడికి అందరికి. కాదు, మీ కార్డు అందరికి ఇచ్చాను, మన వాడికి ఇచ్చాను.
తీసుకున్న వాళ్ళు కొద్దిగా అవతలకి వెళ్ళాలి స్వామి. తీసుకున్న వాళ్ళు కొద్దిగా అవతలకి, ప్రసాదం తీసుకున్న వాళ్ళు కొద్దిగా అవతలకి వెళ్ళండి అమ్మా. అటు అటు వెళ్ళండి, కొద్దిగా అటు వెళ్ళిపోండి అమ్మా, అటు వెళ్ళిపోండి, కొద్దిగా ముందుకు వెళ్ళండి, అటు వెళ్ళిపోండి అమ్మా. తీసుకున్న వాళ్ళు అటు వెళ్ళిపోండి, ఆ పక్కకి వెళ్ళండి, వెళ్ళండి అమ్మా, వెళ్ళాలి. ప్రసాదం తీసుకున్న వాళ్ళు అటు వెళ్ళిపోవాలి, అటువైపుకి వెళ్ళండి అమ్మా, అటు వెళ్ళిపోండి. అమ్మా అటు వెళ్ళిపోండి. తీసుకున్నారా?
శ్రీ స్వామి
లైన్లోనే వస్తున్నారులే, పదండి స్వామి. ఆపమాక, అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళి. అమ్మా ప్రసాదం తీసుకున్నారా మీరు? స్వామి
జాగ్రత్త పడతారు బాబోయ్, జాగ్రత్త నాయన.
ఆగు, అటు ఎక్కడికి వెళ్తున్నావు?
ఎంత ఇంకోటైతే పరక. దాన్ని మీ అందరికి కార్డు ఇచ్చానా?
సార్ దీంట్లో గొడవ.
అదే అందుకే మన వాడికి ఇన్ని ఇచ్చాను ఆ జాగ్రత్త కోసం, మిస్ అయిపోతారని.
హలో, ప్రసాదం తీసుకున్న వాళ్ళు దయచేసి ఆ ఆ గేట్లోంచి, చిన్న గేట్లోంచి బయటికి వెళ్ళిపోండి అమ్మా. తీసుకున్న వాళ్ళు బయటికి వెళ్ళండి అమ్మా. ప్రసాదం తీసుకున్న వాళ్ళు ఆ చిన్న గేట్లోంచి అటు వెళ్ళండి
జై శ్రీరామ్. కారు వచ్చిందిలే, కానీ నాకు ఇంకా బాకీ ఉన్నాయిగా. హిందీ వాళ్ళు ఏంటి
బాబు. బాబు లైన్లో రండి.
అమలా
అమ్మా అటు వెళ్ళు, అటు వెళ్ళమ్మా. అమ్మా అటు వెళ్ళండి.
దిగినోళ్ళు వచ్చేయండి, దిగినోళ్ళు వచ్చేయండి,
పిల్ల పడిపోతావు జాగ్రత్త, ఫోటోలో పడు, కింద పడకు.
నడు, నడవండి, నడవాలి.
వచ్చేయండి, వచ్చేయండి,
లైన్లో దిగితే
దిగినోళ్ళు వచ్చేయండి.
వెళ్ళమ్మా, అటు వెళ్ళు, అటు వెళ్ళు.
దిగావే
చూడండి.
ఓం శ్రీ స్వామి. అందరూ ప్రసాదం తీసుకోండి, మర్చిపోకండి. Don't beg quarrels. ఇలా ఆనందంగా ఉండండి. ఏడు మొహాలు పెట్టుకుని ఎడారి మతాల్లోకి వెళ్ళకండి ఏడవడానికి. ఈ ఫర్ ఎడారి, ఈ ఫర్ ఏడుపు. కాబట్టి ఆ ఏడుపు మతాల్లోకి వెళ్ళి ఏడవకండి, ఎడారి మతాల్లోకి వెళ్ళి ఏడవకండి. ఇలా నవ్వుతూ ఇక్కడ చూడండి, నేల మీద పువ్వులు, మొఖం మీద నవ్వులు, ఇలా ఉండాలి. అర్థమైందా? రక్త పిశాచ మతాల్లోకి వెళ్ళకండి, నవ్వుతూ ఉండండి. మన దేశం పరువు, మన యొక్క జిల్లా పరువు, మన రాష్ట్రం పరువు నిలబెట్టండి. అలాగే ఇంత అద్భుతంగా కార్యక్రమం జరిగిందంటే మా మాటలు వాళ్ళ పాటలు మీకు వినపడ్డాయంటే కారణం ఎవరు? మైక్ సెట్ వాళ్ళే కదా. ఈ మైక్ సెట్ ఎవరిదే? అది ఎవరి పేరేంటి? నాని గణేష్ ఎవరు ఉన్నారు ఇక్కడ? నువ్వేనా? మిమ్మల్ని దత్తు ఆ సంచిదే వీళ్ళు మెచ్చుకోవాలి, మైక్ వాళ్ళని. ఆ లాస్ట్ లో హరివరాసన టైంలో జస్ట్ ఆ బ్రేక్ తప్పిస్తే అంతా షేక్ ఎరగదీసి. ఎవరెవరు? నాని గణేష్ ఎవరు? నువ్వు గణేషా? నువ్వు గణేష్, ఈ నాని. కొట్టండి. వీరతాలు రెండు తెస్తే వేస్తాను. మరి మరి వీరతాలు అయిపోయినాయి, అయినా మా దగ్గర ఉన్నాయి, వేస్తాను.
ఫోటో వచ్చే దిగి
చాలా బాగా చేశారు. అలాగే ప్రసాదం నాకు మన రంగాచార్య గారు ఇంత ప్రసాదం పెట్టారు, అద్భుతంగా ఉంది.
నాన్న దిగారు, వచ్చేయండి.
అదిగో వేడివేడిగా మా లాయర్ గారు ఏదో తెచ్చుకుని ప్రసాదం కానిస్తున్నారు. అంటే మేము రాత్రులు తీసుకోం కాబట్టి ఆ కొంచెమే టెంప్టింగ్ గా భలే ఉంది, కానీ ఇంకా సరిపెడతాం రాత్రి కాబట్టి. అయితే బాగుంది ప్రసాదం, అంత వేశారు, అమృతంలా ఉంది, చాలా బాగుంది. అసలు ఇంత దాకా పన్నెండు దాటేదాకా చూడు చూడు మామకి ఎంత ఓపికో. అమ్మ ఏం పేరు మీ పేరు? విమల చరిత. విమల బాగుందా? ఎంత బాగుందో కదా అసలు. పడి పూజ, భజనలు, కీర్తనలు, నవ్వులు, పువ్వులు, డ్యాన్స్, ఫ్యాన్స్, ఏం కావాలి మనకి? చూసారా? ఇంతే, ఇలా ఇంతే కదమ్మా. ప్రసాదం తీసుకున్నారా అమ్మ?
రండి రండి, ఫోటో దిగిన వచ్చేనమ్మా.
సంతోషం, సంతోషం తల్లి.
దిగి దిగావు కదా, వచ్చే తల్లి ఫోటో దిగావు వచ్చే.
అమ్మ మీలాంటి తల్లులు బాగుండాలి.
స్వామి శరణం, స్వామి శరణం.
శీతాకాలం
పద్దెనిమిది మెట్లు స్వామి పాట జరుగుతున్నది, కావాల్సిన వాడు పాడుకోవచ్చు.
తల్లి
స్వామి శరణం, స్వామి శరణం. పద్దెనిమిది మెట్లు పాట జరుగుతుంది కాబట్టి మెట్లు పాట పాడుకోవాల్సిన వాడు ముందుకు రావాలని కోరుతున్నాం.
తల్లి ఉంటారు.
మెట్లు పాట పాడుకోవాల్సిన వాడు ఎవరైనా సరే ముందుకు రండి.
కూర్చోనా?
స్వామి శరణం అయ్యప్ప.
అటు చూడండి.
ఒకటో మెట్టు దేవుడి పాట వెయ్యి రూపాయలు. ఒకటవ మెట్టు దేవుడి పాట వెయ్యి రూపాయలు. ఒకటవ మెట్టు దేవుడి పాట వెయ్యి రూపాయలు.
రండి రండి రండి, వచ్చేయాలి ఒకళ్ళు అంతసేపు కుదరదు.
ఎంత? రెండు వేల రూపాయలు. మీ పేరు?
భలే భలే. మా అమ్మ పేరు విజయలక్ష్మి.
కొండపల్లి పోతరాజు గారు రెండు వేల రూపాయలు పాడారు. ఒకటో మెట్టు ఫస్ట్ మెట్టు రెండు వేల రూపాయలు పాడారు. కొండపల్లి పోతరాజు గారు, కొండపల్లి పోతరాజు గారు ఒకటో మెట్టు రెండు వేల రూపాయలు. ఎవరైనా సరే ఈ మెట్లు పాడుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలా పాడుకునే మేము ఎదిగాం. కాబట్టి మీరందరూ కూడా ఎవరు కావాలో వచ్చి పాడుకోండి.
కిందకు వచ్చే,
ఒకటో మెట్టు రెండు వేల రూపాయలు.
మీరు వచ్చేయండి, దిగారు వచ్చేయండి, మీరు దిగండి సార్.
ఫోటోలు దిగిన వాళ్ళు కిందకి దిగండి.
హలో,
ఫోటోలు దిగిన వాళ్ళు కిందకి దిగితే మిగిలిన వాళ్ళు ప్లేసు పీసు.
చూడు వచ్చేయండి, కిందకు వచ్చే,
అమ్మో బోండాలు, బజ్జీలు, ఇడ్లీలు, చట్నీలు, అమ్మో ఎన్ని మిస్ అయిపోయాం.
కిందకు వచ్చే, కిందకు వచ్చే బాబు రావయ్యా.
మరి
ఒకటో మెట్టు చలమల శెట్టి సాంబశివరావు గారు పదివేల రూపాయలు. ఒకటో మెట్టు
డిష్
చలమల శెట్టి సాంబశివరావు గారు ఇంకోసారి పదివేల రూపాయలు.
అటు వెళ్ళిపోండి అమ్మ, అటు వెళ్ళిపోండి.
ఆయన పేరు ఇంకోసారి చెప్పండి.
తినండి.
మీరు మీరు ఫోటో దిగారు కదా సార్, పక్క వచ్చి నాకు దిగితే దిగేవాళ్ళు
కనీసం నా తరఫున రాఘవా.
సార్. సార్.
ఒకటో మెట్టు పదివేల రూపాయలు. ఒకటో మెట్టు పదివేల రూపాయలు చలమల శెట్టి సాంబశివరావు గారు పదివేల రూపాయలు. ఒకటో మెట్టు చలమల శెట్టి సాంబశివరావు గారు పదివేల రూపాయలు. ఎవరైనా పాడుకోవచ్చు, అవకాశం ఉన్నంత వరకు ఎవరైనా పాడుకోవచ్చు. స్వామి శరణమయ్యప్ప. ఒకటో మెట్టు చలమల శెట్టి సాంబశివరావు గారు పదివేల రూపాయలు.